నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీవల్లి కలెక్షన్స్కి వచ్చానండి చాలా రోజుల తర్వాత. K P H B road number five, Malabar Gold పక్క గల్లీలోంచి వస్తే రైట్ ఫోర్త్ బిల్డింగ్ అండి. చాలా ఈజీ. కానీ డ్రెస్సెస్ మాత్రం అందరికీ చాలా బాగా నచ్చుతున్నాయి. శ్రీవల్లి కలెక్షన్స్ నుంచి మనం చూపించే ఏ కలెక్షన్ అయినా కూడా చాలామందికి నచ్చుతుంది. నాకు వీళ్ళ దగ్గర నచ్చింది ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇచ్చారు. కొంతమంది ఊర్లలో ఉన్న వాళ్ళు, కొంతమంది జీపీ చేయటం రాదు, ఎలాగా అని అడుగుతూ ఉంటారని నేను ఆ సమస్య వీళ్ళతో నేను చర్చించినప్పుడు స్టోర్ వారు ఏమన్నారంటే, అమ్మాయి వాళ్ళు మేము సిఓడి కూడా ఇస్తామండి, అంటే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో మీరు ఎవరితోనైనా జ జీపీ చేయించేస్తే ఇక మీకు చక్కగా ఇంటికి వచ్చాక మీరు డబ్బులు ఇచ్చి డ్రెస్ తీసుకోవచ్చు. అది నాకు చాలా బాగా నచ్చింది. అడగగానే కూడా వాళ్ళు కాదనకుండా వెంటనే ఇచ్చారండి. మన సబ్స్క్రైబర్ల కోసం నేను చాలా చక్కగా మాట్లాడగానే వాళ్ళు కూడా అలా సిఓడి ఆప్షన్ ఇస్తామన్నారు. చాలా సంతోషం అనిపించింది. సాధారణంగా ఇప్పుడు ఇవ్వట్లేదు ఎవరు, కానీ ఈ మొత్తం వస్త్ర ప్రపంచంలో మీరు ఒక్కరు ఇచ్చినట్టు ఇంకెవరు ఇవ్వలే <laughs> కోడ్ ఆప్షన్. సో మీరు సారీ సిఓడి ఆప్షన్. సో మీరు అలా ఇంటికి తెప్పించుకున్నా కూడా డబ్బులు ఇచ్చి తీసుకోవచ్చు అండి. ఇంకా మిగిలిన వివరాలు ఏం కావాలన్నా ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్తారు. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
హాయ్ అండి, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. నీ డ్రెస్సు హారికా డిజైనర్ శారీస్ అమ్మాయి వేసుకుంది. ఏ డ్రెస్ ఇలాంటి దాంట్లో పింక్ ఏదో అనుకుంటా. నేను వెళ్ళేటప్పటికి కాటన్ డ్రెస్ వేసుకుని ఉంది అమ్మాయి. మీ ఇద్దరు షూట్ చేస్తున్నాం. చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది డ్రెస్. అంటే ఇది మీరు చెప్పిన శ్రీవల్లి కలెక్షన్స్కే వెళ్ళాను అంది.
ఓ
వాళ్ళ షూటింగ్లో మీ స్టోర్ ప్రస్తావన తీసుకొచ్చాం, మీ షూటింగ్లో వాళ్ళ స్టోర్ ప్రస్తావన. నిజంగా అంటే వాళ్ళే తనే శారీ బిజినెస్లోనూ అన్నిట్లోనూ ఉంది, కానీ కాటన్వి కావాలి మీరు చెప్పారు కదా ఒకసారి చూద్దామని చెప్పి తెప్పించుకుందంట. నేను అడిగాను, అడిగితే హారిక ఏమందంటే చాలా బాగుందండి, చాలా కంఫర్ట్గా నేను మొత్తం పని చేసుకోగలుగుతున్నాను, చాలా బాగున్నాయి డ్రెస్సులు అంది. సో నా నుంచి వచ్చిన బెస్ట్ రివ్యూ మీకు.
Thank you అండి హారిక గారు.
మీది ఎలా ఉంది? మా సబ్స్క్రైబర్స్ తీసుకుంటున్నారా, ఏమంటున్నారు?
అందరూ చాలా మంచి రెస్ అందరి దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ అందింది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే కొంచెం ఒక్కొక్కసారి షిప్పింగ్ అనేది లేట్ అవుతుంది. సో దానివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు, డ్రెస్ అయితే అందుతుంది. సో ఏం టెన్షన్ పడకండి, డ్రెస్ అయితే మీ మీకు
చేరేదాకా మీరు వెనకాల శ్రమ పడతారు అంతే కదా.
అంతే.
అంటే కొంచెం కొరియర్లు కొద్ది కొద్ది లోపల ఊళ్ళల్లోకి రావటం అనేది లేట్ అవుతూ ఉంటుంది. కానీ మీరు మీ ఇంట్లోనే కూర్చుని హాయిగా చక్కగా డ్రెస్ పార్టీ వేర్ కావాలా, సమ్మర్ కావాలా, ఎయిర్ కావాలా, తర్వాత ఫ్రాక్స్ వచ్చాయి, డెలివరీ అయిన అమ్మాయిలకి చాలా బాగుంటున్నాయి, అవి కంఫర్ట్గా ఉంటున్నాయి.
అవునండి.
సో అలా చక్కటి డ్రెస్సుల నుంచి తర్వాత మీకు చక్కగా ఫ్రాక్స్ నుంచి అన్నీ ఉన్నాయి. మీరు ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఏంటంటే డే నైట్ ప్రాబ్లం వస్తుంది, అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ఎలా సర్వీస్ అందించగలరు?
వెబ్సైట్ కూడా లాంచ్ చేసామండి, Srivalli collection dot com.
ఓ Srivalli collection dot com అండి. మీరు అందులోకి వెళ్ళిపోతే ఆ డ్రెస్ దాని వివరాలు అన్నీ ఉంటాయి.
Yes,
so దూరంగా ఉన్నవారు మీరు ఆ వెబ్సైట్ని యూస్ చేసుకోవచ్చు. మరి ఈరోజు మనం చూపించేవి కాటన్, సమ్మర్ కదా, నువ్వు వేసుకున్నది చాలా బాగుంది.
కాటన్ అండి. యా, Thank you అండి.
చాలా కదా, జైపూర్ కాటన్ ప్లస్ క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది.
కంప్లీట్గా జైపూర్ కాటన్ ఇది కూడా సాఫ్ట్గా ఉంది.
ప్లస్ డ్రెస్ కూడా నీకు కరెక్ట్ ఫిట్టింగ్లో ఉంది, చాలా బాగుంది.
ఎం సైజ్
అలా వెళ్ళి ఒకసారి మాకు మా సబ్స్క్రైబర్లు చూపించు అట్రా. బాగుంది. తను అలా చూడగానే నేను కూడా అడిగానండి, రెండు మూడు కలర్స్ ఉన్నాయట. సో నేను కూడా తీసుకుందామని, నాకు కూడా చిన్న చిన్న ట్రిప్స్ ఉన్నాయి. చాలా బాగుంది, ఎందుకంటే మనకి చక్కగా ఫుల్ లెంత్ హ్యాండ్స్ వచ్చాయి కదా, ఎండకు కూడా చాలా హాయిగా ఎక్కడ ఎండ తగలదు, చాలా బాగుంది. మీకు కావాలి వాళ్ళు మనం పెట్టాము ఆ డ్రెస్సులు ఇందులో.
పెట్టామండి.
సో మీకు రెడీగా ఉన్నాయండి, ఏ ఏ సైజులు ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం.
ఓకే, ఫస్ట్ వచ్చేసి స్లబ్ కాటన్ అండి.
రెడీ. ఫస్ట్
ఇది మోస్ట్ ట్రెండింగ్ అండి.
అదే మీరు రీల్ పెడితే చాలా బాగా సేల్ అయ్యాయంట కదా.
అవునండి,
ఇదండి అసలు హాట్ కేక్ అనమాట. ఒక వంద ఆర్డర్స్ వస్తే ఓ ఎనభై ఇదే వస్తున్నాయట. ఆ అమ్మాయి రీల్ పెట్టగానే చాలామందికి బాగా నచ్చిందిట అండి. సో ఇది ఎంత ఉందమ్మా మనం?
ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది మ్యామ్.
ఫోర్టీన్ ఫిఫ్టీ. కాటన్ కూడా బాగుంది కదా, కాటన్ చాలా బాగుంది.
అవునండి, బాటమ్కి కూడా మనకి హ్యాండ్స్కి ఎట్లా వస్తుందో బాటమ్కి కూడా కింద అలానే వస్తుంది.
అచ్చా ఒకటి చూపిద్దాంలే, తీసి చూపించు. కాటన్ చాలా బాగుందండి, మంచిగా ఉంది కాటన్, క్వాలిటీ కూడా బాగుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. సైజెస్ ఎలా?
ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
బా ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉందంటే ఎవరికైనా కావాలన్నా కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్ ఇది వస్తుంది, ఇంకేమైనా Single colour.
సింగిల్ కలర్ అండి. ఇది వచ్చేసి జైపూర్ కాటన్లో
ఒక్కొక్క మెట్టు చక్కగా వీళ్ళు ఎక్కుతూ నాకు ముచ్చట అనిపిస్తుందండి. అంటే సరైన క్వాలిటీ, చక్కటి ధర, అంటే ఒక వినియోగదారుడికి అంటే ఒక కస్టమర్కి ఎలా ఇస్తే బాగుంటుందనేది ఆలోచించి వీళ్ళు వెళ్తున్నారు. అందులోనే కోడ్ సారీ సిఓడి ఆప్షన్ కూడా. సిఓడి ఆప్షన్ అనేటప్పటికీ చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ ఆల్మోస్ట్ జీబీ చేసేసారండి. మీకు ఎవరికైనా ఒకవేళ అలా గూగుల్ పే చేయటం ఇవన్నీ రాకపోతే మీరు కొంచెం అమౌంట్ ఒక వన్ ఫిఫ్టీ లాంటిది తెచ్చుకుని మీరు చక్కగా ఇది సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే మీరు ఇంటికి వచ్చాక కూడా డబ్బులు ఇవ్వచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా,
లైనింగ్ కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ మనకి ప్లాజో మోడల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ప్లాజో మోడల్.
స్కాలప్ బాటమ్
ఇవాళ నేను షాపింగ్ చేస్తున్నానండోయ్, నాకు ఇది కూడా బాగా నచ్చింది. ఇందులో కలర్స్ వస్తాయి, అదొకటి వైట్, అది కూడా చూద్దాం.
వైట్ కలర్ ఉంది మేడం,
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
సెవెంటీన్ నైంటీ నైన్ అండి.
సెవెంటీన్ నైన్టీన్ అండి, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది.
సేమ్ అందులోనే వైట్ కలర్, చాలా అఫీషియల్గా ఉంటుంది.
వైట్ కూడా చాలా బాగుంది. ఇది నార్మల్గా మనం చూస్తున్న కాటన్లా కాకుండా ముంబై కాటన్ మనం శారీస్కి వాడతాం చూడండి, ఆ ఫ్యాబ్రిక్ కంటే కూడా కొంచెం థిక్ ఉంది, చాలా బాగుంది. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంది ఇది కూడా. Seventeen ninety nine, triple X L వరకు.
Same price, M to triple X L వరకు ఉన్నాయి.
ఇది ఆల్మోస్ట్ మనం ఫస్ట్ నుంచి చూపిస్తున్నాం కదా, ఇప్పటికీ ఇంకా ఉంది రన్నింగ్.
అండ్ ఇది కూడా మనకి ఎస్ ఇంకా
సేమ్ ఇదే డ్రెస్ అనుకుంటా తను వేసుకున్నది. చాలా సార్లు రీస్టాక్ అయిన డ్రెస్ అండి ఇది, ఎంత మందికి నచ్చిందో. ఇందులో కలర్స్ అయితే భలే ఉంటున్నాయి కదా,
అవునండి, ఇప్పుడు కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ కూడా వచ్చాయి. సో మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి కలర్.
అచ్చా, ఇది ఇది ఒక కలర్, ఈ కలర్ చాలా బాగుంది, బేబీ పింక్. సమ్మర్కి ఎంత హాయిగా ఉన్నాయి కదా దుప్పటా అది.
ఫోటోషూట్స్కి కూడా మీరు మంచిగా ప్రిఫర్ చేయొచ్చు, కంఫర్ట్గా ఉంటుంది, గేరా ఎక్కువ ఉంది.
అవును చేయొచ్చు. గేరా ఎక్కువ ఉంది, చక్కగా కొంచెం మనకి కాళ్ళకు అడ్డం పడదు. మనం కూడా మన ఏజ్ వాళ్ళం కూడా వెళ్ళొచ్చు అంటే ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి డ్రెస్సులు పట్టుకెళ్తాం కదా, లేకపోతే మీరు ఏదైనా ట్రిప్కి వెళ్తున్నారు డ్రెస్సెస్ కావాలనుకుంటే బడ్జెట్ రేంజ్లోనే మంచి డ్రెస్సెస్ వస్తాయి, మీకు కావాలంటే తీసుకోవచ్చు.
ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్.
ఓకే, ఇది కూడా బాగుంది, ఇండిగో బ్లూ వచ్చింది. ఇది కూడా చాలా, ఇక్కడ మాత్రం వర్క్ చేశారు, ఇదేమో పెయింట్ చేశారు. బాగా ఎక్కువ ఎన్నోసార్లు మళ్ళీ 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 రీస్టాక్ చేసిన డ్రెస్సెస్ అండి ఇవి, చాలా మందికి నచ్చుతున్నాయి.
M to triple X L వరకు ఉన్నాయి, సేమ్ ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ.
ఎయిట్
ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్లో ఇది ఒక కలర్ ఆప్షన్, వైన్
నాకు అమ్మాయి చూసే నచ్చిందండి, ఎంత బాగుందో. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటుంది. క్లాత్ చాలా బాగుంది. ఫస్ట్ మీరు కాటన్ మరీ ఏదో పల్చగా ముట్టుకోగానే ముడుచుకుపోయేటట్టు అట్లా లేకుండా మంచి క్లాత్ తీసుకొస్తున్నారు.
బాగుంది.
కొన్ని చోట్ల ఏంటంటే ఈ దుప్పటా క్లాత్లో కాటన్ డ్రెస్ ఉంటుంది, ఈ కొన్ని రోజులు వేసిన తర్వాత మిషన్లో వేసేటప్పటికి ఇది అయిపోతుంది.
ఓకే,
కానీ ఈ కాటన్ మాత్రం జైపూర్ కాటన్ కదా, క్లాత్ కూడా చాలా బాగుందండి, థిక్గా ఉంది, తొందర పాడవదు, మనం మనం చక్కగా వాడుకోవచ్చు.
థిక్గా ఉంటుందండి క్లాత్.
చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
వన్ ట్రిపుల్ నైన్ అండి.
వన్ ట్రిపుల్ నైన్. చాలా బాగుంది. మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు అమ్మాయి వేసుకున్న కలర్ ఒకటి ఉంది, అదొక వైన్ కలర్ ఉంది.
ఇది నేను వేసుకున్న కలర్ గ్రీన్.
అచ్చా, ఇందులో sizes M to triple X L వరకు చాలా బాగున్నాయి.
M to triple X L వరకు ఉన్నాయండి.
మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. కాకపోతే వేరే కంట్రీస్ వరకు మాత్రం అక్కడ మీరు షిప్పింగ్ ఛార్జెస్ ఇవ్వాలి ఉంటుంది. అక్కడ కూడా మీరు కావాలనుకుంటే సమ్మర్ ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది మనకి, జూన్ నుంచి మీకు అక్కడ సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా. మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా మన ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలనుకున్నా కూడా ఇవి మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. ఇంక ఇక్కడ వాళ్ళు కూడా ఏ ట్రిప్కి వెళ్ళాలన్నా హాయి ఇలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్కి వచ్చాం. ఇది కాటనే, అయితే స్ట్రైట్ కట్ వస్తుందండి కదా, స్ట్రైట్ కట్ వస్తుంది.
స్ట్రైట్ కట్లో
తర్వాత అజ్రక్ ప్రింట్ దుప్పట, దీన్ని పెద్ద దుప్పటాలు మళ్ళీ దీని ఏమైనా వైట్ డ్రెస్కి అట్లా కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది ఎంత ఉంది అమ్మలు?
ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి.
సిక్స్టీన్ ఫిఫ్టీ.
అండ్ ఇది ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి సైజెస్.
అచ్చా, L to triple XL వరకు ఉన్నాయండి.
triple XL
ఇంకొకటి ఏంటంటే కాటన్ బాగుంది. ఇప్పుడు వరకు చూసినంత వరకు కూడా కాటన్ ఈ తిక్కుంటే మనకి డ్రెస్ మన్నుతుంది, మనం చక్కగా స్టార్చ్ పెట్టుకోకపోయినా వేసుకున్నా నిలబడుతుంది. అలా కాకుండా ఈ ఫ్యాబ్రిక్ తోటి టాప్స్ వస్తున్నాయి. మనం చాలా బాగుంది తేలిగ్గా అనుకుంటాం, కానీ ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం మనకి మళ్ళీ గంజి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవైతే స్టార్చ్ కూడా అవసరం లేదు.
ఇది కొంచెం మనకి సౌత్ కాటన్ లాగా హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి దుప్పటా ఇవన్నీ కూడా. ఇది two thousand double nine అంతవరకు ఉంది.
Double nine.
సో వీళ్ళ వెబ్సైట్ కూడా లాంచ్ అయిందండి, శ్రీవల్లి కలెక్షన్ డాట్ కామ్ అండి. సో మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు ఏది కావాలనుకున్నా అదర్ కంట్రీస్లో ఉన్నవారు మీకు పగలు రాత్రి ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీరు ఆ వెబ్సైట్లోనే మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇన్స్టా పేజ్ ఉంది, తర్వాత యూట్యూబ్ ఉంది, ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్రెడీ శ్రీవల్లి కలెక్షన్కి కనెక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రీల్స్ చాలా బాగా పెడుతున్నారు. సో ప్రతిరోజు కూడా వచ్చిన అప్డేట్ అల్లా రీల్స్లో మీకు వచ్చేస్తాయి కావాలనుకున్నాను అంతే, వెంట వెంటనే.
Every day పోస్టింగ్ ఉంటుంది,
ఇంక సో టెక్నికల్ టీం అంతా వీళ్ళ చేతిలో ఉందని చేతి తొందరగా వచ్చేస్తుంది మీకు రీల్. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇక్కడ ప్యాచ్ వర్క్ ఇచ్చారు, అదే మళ్ళీ మనకి దుపటాలా ఇచ్చారు, కాటన్ దుపటా. ఇది వేరే వేరే వీళ్ళ దగ్గర చూస్తున్న దుపటాస్ అన్నీ కూడా మీరు వేరే ఏదైనా ప్లెయిన్ డ్రెస్సెస్ మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎంత ఉందమ్మా?
లెవెన్ నైంటీ నైన్ అండి.
లెవెన్ నైంటీ నైన్, చక్కగా ఉందండి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి.
Sir next straight cut,
Straight cut. ఇది కూడా సేమ్ కాటన్లోనే
అందులో మరొకటి. ఈ కలర్ చాలా బాగుంది అమ్మలు, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. దుప్పటా ఫస్ట్ బాగుంది చక్కగా కదా, అలా వచ్చింది.
డ్యూయల్ షేడ్లో వచ్చి
ఏదైనా బ్లాక్ డ్రెస్ మీద కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు దుప్పటి కావాలంటే. ముందు ఇది బాగుంది చక్కగా, క్లాత్ పల్చం లేదండి, మంచి కాటన్, మనకు బాగా మన్నుతాయి.
సిక్స్టీన్ ఫిఫ్టీ ప్రైస్ అండి. M to Double XL వరకు ఉంది.
sixteen fifty. అచ్చా, నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది, చిన్నగా వర్క్ చేశారండి దీన్ని కదా, అలా.
కంప్లీట్ ఎంబ్రాయిడరీ లాగా.
ఇది ఎంతవరకు వస్తుంది? ఇవన్నీ కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అంతేనా?
డబుల్ ఎక్స్ఎల్. ఇది త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంది madam. M to three X L.
వచ్చా
ఇది eighteen fifty price.
Eighteen fifty. Next కొంచెం పార్టీ వేర్కి వెళ్తున్నాం. అంటే కాటన్లోనే చందేరి కాటన్ వచ్చిందండి. ఇది చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ చందేరి ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇదంతా కూడా వర్క్ చేశారు సింపుల్గా. హ్యాండ్స్కి ఏమో మళ్ళీ ఆర్గంజా ఇచ్చారు స్టైలిష్గా. ఆ తర్వాత ఏంటంటే చక్కగా దుప్పటా కూడా బాగా ఇచ్చారు కదా, ఆర్గంజా దుప్పటా.
బాటమ్కి కూడా మనకి కింద ఇలా వస్తుంది.
మంచి పార్టీ వేర్, ఎందుకంటే చందేరి కాబట్టి సమ్మర్లో మీరు వేసుకోవచ్చు అండి హాయిగా, మంచిగా ఉంటుంది. ఎంతవరకు ఉందమ్మా?
టూ ట్రిపుల్ నైన్ ఉందండి.
టూ ట్రిపుల్ నైన్ వరకు ఉందండి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, టూ ట్రిపుల్ నైన్ ఉంది.
అచ్చా, బాగుంది డ్రెస్, చాలా బాగుంది.
ఇది వచ్చేసి కోటా కాటన్ అండి.
కోటా కాటన్
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంది. కోటా కాటన్ మళ్ళీ మన దుప్పటి వచ్చి ఏంటంటే సిల్క్ కోటా స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది.
Cotton lining and with cotton bottom bottom
okay, ఎంతవరకు ఉంటుంది?
seventeen ninety nine అండి.
Seventeen ninety nine. Colours దొరుకుతాయా? సింగిలేనా?
అందులో కలర్ ఆప్షన్ ఉందండి, pista green.
colour option ఉంది. ఎంతవరకు ఉంది? ఎం నుంచి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
M to double X L వరకు ఉంది.
ఇది కూడా బాగుంది. ఇది కోటా వస్తుందండి ఫ్యాబ్రిక్ ఇది.
Same cotton lining and cotton bottom
Plus మళ్ళీ సిల్క్ కోటా దుప మనకి సిల్క్ కోటాలో దుప్పటా ఇచ్చారు.
dupatta.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
Same price seventeen ninety nine, M to double X L వరకు.
M to double X L eighteen fifty అండి.
sorry sorry ఇది ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది.
ఇది కొంచెం వర్క్ కూడా పెరిగింది కదా.
ఎయిటీన్ ఫిఫ్టీ.
ఒకవేళ ఏమైనా మేము ఒక వంద అటు ఇటు అప్పటికప్పుడు ఇప్పుడే వచ్చాయి, వచ్చిన వచ్చినట్టుగా వీళ్ళు పాపం షూటింగ్ పెట్టారు. ఒక వంద రూపాయలు అటు ఇటు చేంజ్ వస్తుంది. ఏదైనా ఉన్నా మీరు వాళ్ళని అడిగి చక్కగా తెలుసుకుని తీసుకోవచ్చు.
ఇది అంతే చక్కగా మన చందేరి ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్ చేశారు నీట్గా, హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది. దుప్పటా బాగా ఇచ్చారు, organza dupatta.
Two eight five zero అండి price.
Two eight five zero.
M to double X L వరకు ఉంది. ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ అండి.
మల్చందేరి ఎంత బాగుందో కదా. మల్చందేరిలో చక్కగా ఇక్కడేమో not work style వచ్చింది, దుప్పటా బాగా వచ్చింది. ఎంత ఉందమ్మా?
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి highest price.
అచ్చా, three thousand two Hundred. మనకి ఏంటంటే ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మల్చందేరి
కలర్స్ ఇందులో అచ్చా మన దగ్గర ఇక్కడ ఉన్నాయా?
కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే. మల్ కాటన్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇంకా హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళకి చక్కగా మల్ కాటన్ చాలా బాగుంది. దుప్పటా కూడా బాగా వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేస్తారు.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Three thousand two hundred price.
అచ్చా, నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
Premium cotton,
ఇది అసలు క్లాత్ ఎంత మెత్తగా ఉంది కదా.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
షిఫాన్ దుప్పటా ఇచ్చారు, మంచి సీ బ్లూ కలర్.
కాంట్రాస్ట్లో దుపట్టా ఇచ్చారు. Self colour bottom.
ఎంత? అచ్చా,
Two two triple nine అండి.
టూ ట్రిపుల్ నైన్ వరకు ఉందండి. నెక్స్ట్ ఇవన్నీ సమ్మర్కి పార్టీ వేర్ అనమాట. అంటే సమ్మర్కి తగినట్టుగా క్లాత్తో పాటు ఇది కూడా బాగుంది. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది మనకి మొడాల్ సిల్క్ క్లాత్. ఇది దుపటా కూడా మనకి మొడాల్ సిల్క్లోనే ఇచ్చారు. ఇప్పుడు మొడాల్ సిల్క్ శారీస్ కూడా బాగా కడుతున్నారు కదా, అందులో డ్రెస్సెస్ ఇష్టపడుతున్నారు. ఇదేమో మళ్ళీ మనకి చాలా చక్కగా డిజైన్ పటోలా డిజైన్ స్టైల్లో ఇచ్చారు. అజ్రక్ ప్రింట్, పటోలా స్టైల్ అలా.
మనకి ఇది బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుందండి ఇలా,
ఈ క్లాత్ బాగుంటుంది, పార్టీలకి అది బాగా కడుతున్నారు.
విత్ లైనింగ్ వస్తుంది మళ్ళీ.
Straight cut
Straight cut with lining. Price fourteen ninety nine అండి.
ఫోర్టీన్ నైంటీ నైన్లోనే చక్కగా వస్తుందండి పార్టీ వేర్ మంచిగా.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఇందులోనే కలర్ ఆప్షన్ కూడా ఉంది.
బ్లూ కూడా చాలా బాగుంది కదా.
ఇది
తర్వాత మనకి శారీ అనేది బ్లూలో వస్తే మా వాడు వదలరమ్మా, అంత బాగా తీసుకుంటారు చాలా. అదే లుక్ మళ్ళీ మనకి కదా బాగా కనిపిస్తుంది డ్రెస్.
కొంచెం షైనింగ్ లుక్ కూడా ఉంటుంది.
ప్లస్ రేట్ కూడా తక్కువ ఉంది, ఫోర్టీన్ నైంటీ నైన్ అంతేనా? Fourteen ninety nine.
Fourteen ninety nine
అలాగే వీళ్ళ వెబ్సైట్ ఉందండి, వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు తీసుకోవచ్చు. శ్రీవల్లి కలెక్షన్ డాట్ కామ్ అని ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్తే ప్రతిదీ కూడా ఇప్పుడు మనం చూసిన అన్నీ కూడా రేట్ తోటి చాలా చక్కగా పెడతారు. అలాగే వీళ్ళ ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది కాబట్టి అది ఫాలో అయితే మీరు ఎప్పటికప్పుడు డైలీ నచ్చినవి మీరు తీసుకోవచ్చు.
everyday update.
నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ ఇది చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో వచ్చి ప్లస్ మళ్ళీ మనకి సీక్వెన్స్ లాగా అక్కడక్కడ చిప్స్ లాంటివి పెట్టి కుట్టారు.
Chikankari
తర్వాత ఇక్కడేమో ప్యాచ్ వర్క్ తీసుకున్నారు. అండ్ దుప్పటా ఏమో మళ్ళీ డిఫరెంట్గా ఇచ్చారండి, రాజస్థానీ ప్రింట్ లాగా దుప్పటా ఇలా వచ్చింది. చాలా బాగుంది, పార్టీ వేర్ కదా. ఎంతవరకు?
ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ డబల్ నైన్.
ఆహా, ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది dress.
M to double X L వరకు సైజెస్ ఉన్నాయి.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఇది కూడా బాగుంది. ఇది కొంచెం మనకి రా సిల్క్ స్టైల్ కాదు కాదు సారీ షిఫాన్ అలా ఉంది కదా, షిఫానే అలా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా అంటే క్రేప్ అనొచ్చు, క్రేప్ షిఫాన్ అలా ఉంది. ఇదంతా కూడా వర్క్ చేశారు. తర్వాత దుప్పటా మనకి ఇలా అజ్రక్ ప్రింట్ స్టైల్లో దుప్పటా ఇచ్చారు.
కాంట్రాస్ట్లో బాటమ్.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి.
థర్టీన్ ఫిఫ్టీలో బాగుందండి. చిన్న స్ట్రైట్ కట్ వస్తుంది, చిన్న పార్టీ వేర్. ఇందులో ఏంటంటే సైజెస్ దొరుకుతాయి కాబట్టి మీరు ఈ పిక్ పెట్టేస్తే మీకు ఏ సైజ్ కావాలో చెప్తే వాళ్ళు పంపించేస్తారు.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్.
సేమ్ ఇది కూడా బాగుంది కదా. కొంచెం మనం ఎప్పుడో బ్లూలు కడతాం అనుకుంటే ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇదంతా కూడా వర్క్ చేస్తారు, చాలా బాగుంది. సింపుల్గా పార్టీ వేర్ అనమాట. ఇది బాగుంది మళ్ళీ
అనార్కలి ప్యాటర్న్ అండి.
అనార్కలి ప్యాటర్న్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇక్కడ చక్కగా వర్క్ చేశారు. దుప్పటా బాగుంది. మనకు ఆర్గంజాలో ఫ్లోరల్ ప్రింట్ తోటి దుప్పటా ఇచ్చారు.
ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి.
ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ఉందండి.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్ ఉంది.
ఈ కలర్ చాలా బాగుంది, బాగా నచ్చింది. ఆ కలర్ కూడా బాగుంది, యాష్ కలర్. కొంచెం డార్క్ ఫంక్షన్లో మంచి బాగా ఎలివేట్ అవుతూ కనిపించాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది ఒక మోడల్, ఇది కూడా బాగుంది. వీటన్నింటికి ఏంటంటే ఆర్గంజా దుప్పటాస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ మాత్రం మంచి సాఫ్ట్గా చాలా బాగుంది. ఇక్కడ కట్ వర్క్ చేసుకుంటూ ఇది మళ్ళీ నెక్ అంతా కూడా వర్క్ చేశారు.
ట్వెల్వ్ నైంటీ నైన్ అండి ప్రైస్.
ట్వెల్వ్ నైంటీ నైన్లో ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, మంచిగా వచ్చింది.
ఇది ఇక్కడ లైనింగ్ కూడా వచ్చిందండి మనకి, ఇక్కడ కనిపిస్తుంది అని ఏం ఇబ్బంది లేదు, లైనింగ్ కూడా వచ్చింది.
అవును, స్ట్రైట్ కట్ వస్తుంది అనుకుంటా.
స్ట్రైట్ కట్
ఇది బాగుంది, ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. దుప్పటా కూడా ఇది ఆర్గంజా కాదు, మనకి చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో ఇచ్చారు. దీనికి డై చేశారు. ఇదంతా కూడా షిబోరి స్టైల్లో ఇచ్చుకొచ్చారు. ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ పర్ల్ వర్క్ చేశారు.
కాంట్రాస్ట్లో బాటమ్ వస్తుంది కింద ఇలా నెట్టెడ్లా నెట్టెడ్లో.
బాగుంది కదా. ఎంత ఉంది ఇది?
ఈ ప్రైస్ మీరు చెప్పండి ఎంత ఉంది?
నన్నే చెప్పమంటావు? ఇప్పుడు అవన్నీ తక్కువ చెప్పే కూడా పదిహేను వందల లోపులో రావచ్చేమో,
పది పదిహేను వందల
అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్.
ట్రిపుల్ నైన్ అండి ప్రైస్.
ట్రిపుల్ నైన్లోనే బాగుంది.
Yes,
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. బాగుంది చక్కగా, ఎందుకంటే ఆ రేట్లోనే మీకు చక్కగా వర్క్ వచ్చింది. అలా అని క్లాత్ బాగాలేదు అనుకోకర్లా, క్లాత్ కూడా బాగుంది, లోపల లైనింగ్ ఉంది.
with lining.
తర్వాత చందేరి దుప్పటా ఇచ్చారు షిబోరి డిజైన్తో, చాలా బాగుంది.
M to double X L వరకు కూడా ఉన్నాయి.
సో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి తీసుకోవచ్చు. మీ సైజ్ చెప్తే దాని ప్రకారం పంపించేస్తారు. ఒకవేళ మీకు జీపీ చేయటం ఇవన్నీ రాలేదు, అరే మాకు ఎలాగా అని అనుకునే వారికి కూడా ఆప్షన్ ఇచ్చారు. సిఓడి ఆప్షన్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ. మీరు కొంచెం ఒక వన్ ఫిఫ్టీ ఎంత ఇచ్చి డ్రెస్ని అట్లా మీరు సెలెక్ట్ చేసుకుని మీరు అడ్రస్ అది ఇచ్చేస్తే మీ ఇంటికి వచ్చాక మిగిలిన బ్యాలెన్స్ ఇవ్వచ్చు. కానీ చాలామంది వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరున్నారు, అందరూ జీపీ చేసేస్తున్నారు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉన్నవారు అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మరి నైట్ పగలు ఇవన్నీ కూడా తేడాలు వస్తాయి కాబట్టి మీకు ఎలాగా అని అనుకునే వారికి వెబ్సైట్ లాంచ్ చేస్తారండి, Srivalli collection dot com. So వెబ్సైట్లోకి వెళ్ళిపోతే మీకు ఆ డ్రెస్ ద్వారా సైజు అన్నీ క్లియర్గా ఉంటాయి. మీకు నచ్చింది మీరు క్లిక్ చేసుకుంటూ బుక్ చేసుకోవటమే.
అండ్ వాళ్ళు ఫ్రీ ఉన్న టైంలో వీడియో కాల్ చేసినా అవైలబుల్గా ఉంటారు.
మీరు అలా సెలెక్ట్ చేసేసుకుని పోనీ మీరు ఒకసారి వీడియో కాల్ చేసుకుని కూడా చూడొచ్చు. స్లాట్ బుక్ చేసుకుని ఒకవేళ ఎక్కువగా కావాలనుకుంటే మాకు ఒక వన్ అవర్ టైం కావాలని అన్నీ చూస్తూ ఉంటే మీరు ముందుగా స్లాట్ కూడా బుక్ చేసుకుంటే మీకు ఒక మనిషిని బట్టి చక్కగా అన్నీ కూడా చూపిస్తారు. నెక్స్ట్ చూపించేవమ్మలు, నేను నీకంటే ముందు చెప్పానా, ఇవి ఎంత ట్రెండింగ్లో ఉన్నాయంటే మార్కెట్లో అసలు కనబడినివ్వటల్లా.
కలంకారీ ఫ్రాక్స్ అండి. అవునండి,
నాకు తెలిసి ఎందుకని బాగా క్లిక్ అయిందంటే కాటన్, హాయిగా ఫ్రాక్ మోడల్, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ.
కొన్ని కొన్ని చోట్ల అంటే కొంచెం క్వాలిటీ బాగాలేదు, క్వాలిటీ మీ దగ్గర బాగుంది అది.
అవును, చాలా మంది అన్నారు కూడా, మేము ఒక దగ్గర చూసామండి, అక్కడ బాగాలేదు, అక్కడ లైట్ క్లాత్ లాగా ఉంది.
ఇప్పుడు మీరు ఇచ్చిన కాటన్ డ్రెస్సులు ఇది కూడా కాటన్ బాగుందండి, మంచిగా ఉంది. సో చక్కగా ఇది క్లిక్ అవ్వడానికి కారణం ఏంటంటే ఎక్కడైనా కూడా మామూలు హాయిగా ఫ్రాక్లా ఉండడము, చక్కగా కంఫర్ట్గా ఉండడము, సమ్మర్కి హాయి కదా, చాలా బాగా హాట్ కేక్ అనమాట ఇంక ఇది అంతే.
అండ్ విత్ లైనింగ్ అండి, లైనింగ్ కూడా వస్తుంది మనకి
ఓ లైనింగ్ తోటి వస్తుంది, ఎంత బాగుందో, చాలా బాగుందండి.
విత్ లైనింగ్.
లైనింగ్ వచ్చింది. తర్వాత మనకి ఇదంతా కూడా కలంకారీ ప్రింట్. మీ దగ్గర ఎంత ఉందమ్మా ధర?
ట్రిపుల్ నైన్ అండి,
ట్రిపుల్ నైన్ ఉంది, ట్రిపుల్ నైన్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో సైజెస్ ఎలాగా?
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇంకా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏ ఏ సైజులు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయండి బాగా.
విత్
అసలు మా ఎంతమందో అసలు ఎవరు చూసినా కూడా అసలు ఉండనీయట్లేవు ఏ షాప్కి వెళ్ళినా కూడా.
అవునండి, ట్రెండింగ్ అయిపోయింది,
మనకి ఇక్కడ క్లాత్ బాగుంది, క్లాత్ బాగుంది, డిజైన్స్ కూడా బాగున్నాయి.
ట్రెండింగ్ కలర్
ఇవేను ఇప్పుడు మీరు వేసుకున్న మీ దగ్గర వీళ్ళ దగ్గర ఏంటంటే శ్రీవల్లి కలెక్షన్స్లో పార్టీ వేర్ కూడా తక్కువ ధరకి రావటం. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఇప్పుడు బాగా సేల్ అవుతూ ఉన్నది ఏంటంటే ఇలా కాటన్ డ్రెస్. ఇప్పుడు మనం ఫస్ట్లో చూపించాం కదా ఆ డ్రెస్సెస్, ఈ frocks.
Jaipur cotton
జైపూర్ కాటన్ బాగుందండి వీళ్ళ దగ్గర, పల్చగా లేదు, కొంచెం లైట్ తిక్కుండి క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి ట్రిపుల్ నైన్లో వస్తాయి. ఈ కలర్ చాలా బాగుంది. సో జర్నీస్ అవి ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలన్నా టూర్లకి అటువంటి వారికి బాగా యూజ్ అవుతాయండి ఇవి. ఇప్పటివరకు మీరు తీసుకోకపోతే ఒకటి తీసుకోండి. ఇంకా
M to double X L ఉంది, ట్రిపుల్ నైన్ విత్ లైనింగ్.
మనకి Srivalli collection A K P H B road number five Malabar gold పక్క గల్లీలో ఉంటుందండి. Right side fourth building board కూడా కనబడుతుంది, మీరు మరీ లోపలికి కూడా వెళ్ళక్కర్లేదు. చక్కగా మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్లో అయితే ఇక్కడ రాలేము అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఒక కలంకారీ, ఇది కూడా చాలా బాగుంది.
మంచి రెడ్ కలర్ అండి.
కలంకారీ వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇక మీదే ఆలస్యం అంతే. ఇవాళ అన్నీ బాగున్నాయి కదా, మొత్తం ఫస్ట్ నుంచి నేను చూసినంత వరకు అన్నీ బాగున్నాయండి.
అవునండి,
ఇవాళ ఇవాళ అంతా లేటెస్ట్ వచ్చాయి. మీరు ఇక కావాల్సింది మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మన వీడియోస్ ఏంటంటే Facebook లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు నా పేజ్కి వెళ్ళి nagasree diaries అని ఉంటుంది, నాగశ్రీ శారీస్ అని. సో మీరు వెళ్తే అక్కడ కూడా ఇవన్నీ అప్లోడ్ చేస్తాం కాబట్టి ఒకవేళ ఇలా మీకు వీడియో చూడలే, మాకు అంత ఖాళీ లేదనుకుంటే అలా కూడా చూసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ అన్నీ ఉంటాయి. లేదు రీల్ అప్లోడ్ చేస్తాను, హాయిగా రీల్ చూసుకుని ఫోన్ చేసేయండి వాళ్ళకి. కాటన్ ఫ్రాక్స్ క్లాత్ కూడా మనకి పెడన దగ్గర తయారయ్యే కలంకారీ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి బాగా స్టిచ్ చేశారు, బుట్ట చేతిలో పెట్టి చక్కగా పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు. కావాల్సిన వారు మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ట్రిపుల్ నైన్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది, సమ్మర్కి హాయి కదా.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. శ్రీవల్లి కలెక్షన్స్ మనకి కేపీహెచ్బీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉందండి. వీళ్ళకి సంబంధించి నేను సాధ్యనంతలో ఆదివారం మార్నింగే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి మీరు షాపింగ్ రావడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే వీళ్ళ వెబ్సైట్ ఉంది, Srivalli collection dot com, మర్చిపోయాను, శ్రీవల్లి కలెక్షన్ డాట్ కామ్ అండి.
dot com.
అలాగే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ కూడా ఉంది. మీరు సో అలా ఎక్కడి నుంచి ఎలా అయినా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఇక మన దాంట్లో చూపించేవన్నీ కూడా ఎప్పుడు ఎక్స్క్లూజివ్ ఉంటాయి. కొత్త అలా రాగానే కొత్తవి మన దాంట్లో అప్లోడ్ చేస్తాం వీడియో. ఇక మిగిలినవి కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా చందేరిలాగా మెత్తటి క్లాత్ అండి. ఇది కూడా కాటనే కానీ మంచి క్వాలిటీ కాటన్. ఇక్కడ వర్క్ వచ్చి దుప్పటాలు బాగున్నాయి, ప్రతి డ్రెస్కి కూడా దుప్పటాలు బాగా ఇచ్చారు. ఇది ఎంతవరకు ఉందమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి.
ఫిఫ్టీన్ ఫిఫ్టీలో ఉంది. Sizes M to double X.
M to double X ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఈ కలర్ కూడా బాగుంది, రెండు కలర్స్ బాగున్నాయి. అదొక కలర్, ఇది ఒక కలర్. మీరు చూసుకోండి, మీకు ఏది కావాలంటే అది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ straight cut.
Same price, same sizes.
ఇది బాగుంది. మళ్ళీ చక్కగా ఫ్లోరల్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇక్కడ ప్యాచ్ వర్క్ ఇచ్చారు. అదే మళ్ళీ మీకు దుప్పటా, దుప్పటా చాలా చాలా బాగున్నాయండి, పెద్ద పెద్ద వచ్చాయి. ఇదే బాటమ్ అనుకుంటా కదా, ఈ డిజైన్ బాటమ్ ఇచ్చారు.
అవునండి, సేమ్ స్ట్రైట్ కట్లో, సారీ ప్లాజో మోడల్ వస్తుంది బాటమ్.
ఓ చాలా హాయిగా ఎవరైనా వేసుకోవచ్చు అండి. మనం కూడా మన ఏజ్ వాళ్ళం కూడా కావాలి అని అనుకుంటే ఎవరికైనా ఇక్కడ సైజెస్ ఉన్నాయి కాబట్టి మీరు మీ సైజ్ చెప్పి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. అండ్ ప్రైస్ వచ్చేసి just triple nine only.
just అయితే నేను కొనుక్కోవచ్చు అది. <laughs> జస్ట్ ట్రిపుల్ నైన్ అండి. క్లాత్ కూడా బాగుంది. సేమ్ అందులో ఇది ఒక మోడల్, colour ఎంత బాగుంది అసలు కదా.
And
ఇండిగో బ్లూలో వచ్చింది, ఫ్లోరల్ వచ్చిందండి. మనకి కూడా చాలా బాగుంటుంది హాయిగా జర్నీస్కి. ఇది ప్లాజో మోడల్ వచ్చింది కాబట్టి మనం కూడా వేసుకోవచ్చు. దుప్పటా కూడా చాలా చక్కగా ఉంది. అంటే ఆ అమ్మాయి వయసు నుంచి మన వయసు వరకు కూడా హాయిగా వేసుకోవచ్చు ఇవి.
M to double X L.
Next ఇది కూడా ఎంత బాగుందో, మంచిగా వచ్చింది, పార్టీ వేర్.
ఇది కూడా రీస్టాక్డ్ పీస్ అండి.
ఇది మళ్ళీ రీస్టాక్ అయిందా?
ఎస్,
ఓ కానీ బాగుందండి దుప్పట.
దీని ప్రైస్ మీరు గెస్ చేయండి.
పరీక్షలు పెట్టకు ప్లీజ్, చెప్పేవా? అయితే తక్కువ, లేకపోతే ఏదైనా మూడు వేలు లోపులోనే ఉంటున్నాయి. జైపూర్ కాటన్ ఒక్కటే కొంచెం మనకు కాస్ట్ పడ్డాయి తప్ప మిగిలినవన్నీ కూడా రెండు వేల లోపే. త్రీ త్రిబుల్ నైన్కి ఇస్తున్నావా?
ఎయిట్ డబల్ నైన్ అండి
ఎయిట్ డబల్ ఇంకా వంద రూపాయలు తగ్గించిందండి. ఎయిట్ డబల్ నైన్ నిజంగా అంటే నిజంగా బాగుంది. ఎందుకంటే క్లాత్ ఇది బాగుంది, ప్లస్ ఇలా చక్కగా వర్క్ చేశారు.
విత్ లైనింగ్,
ముందు దుప్పటా కూడా ఎంత బాగా ఇచ్చారో చూడు, బాగుంది. విత్ లైనింగ్ దుప్పటా కూడా చాలా బాగుంది. ఎయిట్ డబల్ నైన్ మాత్రమే, అందులో అన్ని సైజులు దొరుకుతాయి. ఇది కూడా బాగుంది, blue, Navy blue plus మనకు మళ్ళీ ఆర్గంజా క్లాత్లో చక్కగా దుప్పటా ఇచ్చారు.
navy blue.
ఇదంతా వర్క్ చేసుకొచ్చారు.
ఇది కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ అవైలబుల్గా ఉంది. Eleven double nine,
Eleven double nine బాగున్నాయండి. మనకి డ్రెస్సెసే కాకుండా టాప్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. టాప్స్ కూడా చాలా బాగుంటాయి. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి అమ్మలో టాప్స్?
సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీ నుంచి. ఇది ఎంతవరకు ఉంది? ఇది cloth seven ఫిఫ్టీయే
Seven fifty A line pattern with cuts లేకుండా.
కదా, కొంచెం లినిన్ ఫ్యాబ్రిక్లా ఉంది, చాలా బాగుంది. సాఫ్ట్ ఉందండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. కొంచెం లినిన్ సిల్క్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా వర్క్ చేశారు.
మీరు కావాలనుకుంటే ఇక్కడ కాంట్రాస్ట్ కలర్లో లెగ్గిన్ వేసుకున్నా సరిపోతుంది.
అలా వేసుకోవచ్చు. Six double nine, seven double nine, sorry seven fifty.
Seven fifty seven fifty అందులోనే కలర్ ఆప్షన్,
మరొక కలర్, ఇది కూడా బాగుంది. క్లాత్ బాగుందండి, మెత్తగా ఉంది, అంటే మనకి ఈజీ వాష్ కూడా.
సేమ్ అందులోనే కలర్ ఆప్షన్.
ఇది కూడా బాగుంది. స్టోర్లో మామూలుగా సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయా టాప్స్?
ఎస్ అవునండి.
ఓకే, ఇది కూడా కలర్ బాగుంది. ఇదైతే క్లాస్ లుక్లో ఉంది కదా,
సిక్స్ ఫిఫ్టీ నుండి కూడా ఉన్నాయండి టాప్స్, జీన్స్ టాప్స్ అలా ఉన్నాయి
సిక్స్ ఫిఫ్టీ నుంచి. అచ్చా, ఇది బాగుందండి కలర్. మిగతా బాగాలేదని కాదు కానీ ఇది బాగా ఎలివేట్ అవుతుంది క్లాత్ చక్కగా. ఈ అమ్మాయి చెప్పినట్టుగా ఇది మనం బాటమ్ చేసుకుంటే పార్టీ వేర్ అయిపోతుంది కదా.
కాంట్రాస్ట్లో టూ పీస్ సెట్ లాగా
శ్రీవల్లి కలెక్షన్స్ మనకి కేపీహెచ్బీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉందండి. మలబార్ గోల్డ్ పక్క గల్లి, ఫోర్త్ బిల్డింగ్, మీకు లెఫ్ట్ ఫోర్త్ బిల్డింగ్ వస్తుంది. చక్కగా హాయిగా మీకు నచ్చిన తీసుకుని మళ్ళీ వెంటనే వెళ్ళిపోవచ్చు కూడా. ఇక అలాగే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా కొత్త కొత్త కలెక్షన్ తెలియాలంటే ఇన్స్టా పేజ్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. మీరు వాటిని ఫాలో అవుతూ ఉంటే ఇన్స్టా పేజ్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇలా స్టాక్ రాగానే రోజుకి ఎన్ని రీల్స్ పెడుతూ ఉంటారు?
టూ పెడుతున్నామండి.
టూ పెడుతూ ఉంటారు. అందులో కొత్త కొత్త మోడల్స్ ఏది వచ్చినా కూడా వాళ్ళు అందజేస్తూ ఉంటారు. మీరు అలా చూసి కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక లేదు ఇవన్నీ మేము చూడలేము, మాకు ఆఫీస్ వర్క్ ఉంది, మేము బిజీగా ఉన్నాం అని అనుకునేవారు శ్రీవల్లి కలెక్షన్ డాట్ కామ్ మీరు వెబ్సైట్లోకి వెళ్ళిపోతే మీకు ఆ డ్రెస్సు, సైజు, దాని ప్రైస్ అన్నీ కూడా వివరంగా ఉంటాయి. అవి చూసుకుని సెలెక్ట్ చేసుకుని ఒకసారి చూస్తారంటే వీడియో కాల్లో చూసి కూడా మీరు తీసుకోవచ్చు కదా.
ఎస్.
మంచి మంచి ఆప్షన్స్. ఇంకా నెక్స్ట్ టైంకి బాగా మాట్లాడించేద్దాం. Thank you so much అండి, కలెక్షన్ చాలా బాగుంది. Thank you so much.